హాయ్ అండి, welcome to food fashion entertainment. ఇది వచ్చేసి Isha foundation Coimbatore Adiyogi statue video చూపిస్తూ మీకు 2 years stuck అయిపోయిన youtube నుంచి మరలా నాకు మనీ ఎలా వచ్చిందనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చివరి దాకా తప్పకుండా చూడండి. మేమైతే అప్పుడు బెంగళూరులో ఉండేవాళ్ళము. స్ట్రీట్ షాపింగ్ వీడియోస్ పెడుతూ ఉండేదాన్ని. 2 టైమ్స్ అయితే youtube నుంచి మనీ వచ్చింది. థర్డ్ టైము $86 దగ్గర ఆగిపోయింది. ఎందుకంటే నేను వీడియోస్ పెట్టడం ఆపేశాను. రీజన్ వచ్చేసి second baby delivery time plus corona time కూడా. సో విలేజ్ అయితే వెళ్ళిపోయాము. ఒక 1.5 ఇయర్ వరకు అయితే వీడియోస్ మాత్రం పెట్టలేదు. మినిమం $100 లేనిదే youtube అకౌంట్లోంచి మన అకౌంట్లోకి మనీ పడదండి. చూస్తూ చూస్తూ $80 దగ్గర ఆగిపోతే ఎలా, ఎలాగైనా $100 చేయాలి అనేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. కానీ నా పాపులర్ వీడియోస్ చూడండి, మినిమం 70K, 80K, 50K, at least 20K views అన్నా ఉండేవి. అలాంటిది 1K views కాదు కదా, కనీసం 100 వ్యూస్ కూడా రావట్లేదు. మరలా స్టార్టింగ్కి జీరోకి వెళ్ళినట్లయింది. అప్పుడే షార్ట్ వీడియోస్ కొంచెం ఫామ్లో ఉన్నవి. పిల్లల ఎడ్యుకేషన్ కోసం అని చెప్పేసి హైదరాబాద్ వచ్చేసాము. చిన్న చిన్నగా షార్ట్ వీడియోస్కి వ్యూస్ రావటము, సబ్స్క్రైబర్స్ రావటము స్టార్ట్ అయ్యింది. అప్పుడు మళ్ళీ లాంగ్ వీడియోస్ పెట్టాను. కాకపోతే షాపింగ్ వీడియోస్ కుదరట్లేదు పిల్లలతో, ఇంట్లోనే కుకింగ్ వీడియోస్ పెడుతున్నాను మా అత్తయ్య చేసినవి. అలా కంటిన్యూస్గా పెడుతూ ఉండగా ఇప్పటికీ అమౌంట్ వచ్చింది. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, కన్సిస్టెన్సీ ఇంపార్టెంట్ అని. నేను పూర్తిగా ఆపేశాను. అలా పూర్తిగా ఆపేయకుండా మనకు కుదిరితే వీక్లీ వన్స్ కానీ, కనీసం మంత్లీ 2 వీడియోస్ కానీ, అట్లీస్ట్ మంత్లీ 1 వీడియో కానీ పెడుతూ ఉండాలి. తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నవాళ్ళు, వ్యూస్ తక్కువ వచ్చేవాళ్ళు రోజుకొక లాంగ్ వీడియో పెట్టకండి. ఎందుకంటే ఇది కొంతమంది చూసిన తర్వాత ఇంకొంతమందికి రీచ్ అయ్యేలోపు మీరు కొత్త వీడియో పెట్టారంటే ఆ కొత్తది రికమెండేషన్లోకి వెళ్ళేసి ఇది అంతటితో ఆగిపోతుంది. షార్ట్ వీడియో కూడా అంతే, 2 డేస్కి ఒకటి పెట్టండి. షార్ట్ వీడియోస్ నుంచి సబ్స్క్రైబర్స్ ఎక్కువ వస్తారు, మనీ మాత్రం లాంగ్ వీడియోస్ నుంచే ఎక్కువ వస్తుంది. ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాననుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching and please subscribe to my channel.